కేంద్ర ప్రభుత్వం అయితే నేషనల్ హైవేల విషయంలో ఒక కొత్త ప్రాజెక్టుని తీసుకోబోతానండి. ఏదేమైనా నేషనల్ హైవేల విషయంలో కేంద్ర ప్రభుత్వం అయితే చాలా వేగంగా పనిచేస్తుందని చెప్పుకోవాలి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకి అయితే పూనుకుంటాంది. మొత్తానికి ఒక గొప్ప పథకానికి శ్రీకారం చుట్టబోతోందని చెప్పాలి. చాలా కాలం కిందట వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన సందర్భంలో భారతదేశంలో ఎక్కడ కూడా జాతీయ రహదారులు అంతంత మాత్రంగానే ఉండేటి. చెప్పాలనుకుంటే అధ్వాన్న స్థితిలోనే ఉండేటి. దేశం మొత్తం మీద పూణే ముంబై ఎక్స్ప్రెస్ తప్ప మిగతాటన్నీ కూడా రెండు లైన్లకు మూడు నాలుగు లైన్లు కూడా ఎక్కడ ఉండేటి కావు. రెండు లైన్లకే పరిమితమై ఉండేటి హైవే హైవేలంటే. అయితే ప్రధానమంత్రి వాజ్పేయి అయిన పిమ్మట టోల్ గేట్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. నేషనల్ హైవేలలో ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక టోల్ గేటును పెట్టి జాతీయ రహదారులను విస్తరించడానికి చాలా సులభతరమైంది కేంద్రానికి కూడాను. అప్పటి నుంచి నేషనల్ హైవేలు నూతనంగా నిర్మించడం, ఆ నాలుగు లైన్లు ఆరు లైన్లు చేయడం, ఆరు లైన్లు ఎనిమిది లైన్లు చేయడం అనేది మొదలైంది. అక్కడి నుంచే పునాది పడిందని చెప్పాలి. ఇది వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో చెప్పేవారు. చంద్రబాబు నాయుడు సలహాల మేరకు నేషనల్ హైవే టోల్ గేట్లు పెట్టారని కూడా మనం విన్నాం. అయితే అప్పుడు దానికి స్వర్ణ చతుర్భుజి అని ఢిల్లీ నుంచి కోల్కతా వరకు, కోల్కతా నుంచి చెన్నైకి, చెన్నై నుంచి ముంబై, ముంబై నుంచి ఢిల్లీ వరకు దీనికి స్వర్ణ చతుర్భుజి అని ప్రధాన నగరాలను కలుపుకుంటూ మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న నగరాలను కూడా కలుపుకుంటూ దాదాపుగా పంతొమ్మిది వేల కిలోమీటర్ల పైబడినటువంటి ఈ స్వర్ణ చతుర్భుజి నేషనల్ హైవే రోడ్డుని ముఖ్యంగా ఈ నాలుగు నగరాలే కాకుండా దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, అస్సాం రాష్ట్రం నుంచి గుజరాత్ లోని గాంధీనగర్ వరకు ఈ విధంగా జాతీయ రహదారులను విస్తరించడం అయితే ఆయన కాలంలోనే మొదలయ్యాయని చెప్పాలి. ఆ రోజు వాజ్పేయి గారు వేసిన పునాదే ఇప్పుడున్నటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇంకొక ముందడుగు వేస్తా ఉంది. Golden triangle project national highway అంటూ టూ పాయింట్ ఓ అంటూ తెరలేపింది. దాదాపుగా పంతొమ్మిది వేల కిలోమీటర్ల ఈ జాతీయ రహదారికి విస్తరణ కార్యక్రమం అయితే దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తో మొదలు పెట్టబోతా ఉన్నట్టు సమాచారం. ఒక కిలోమీటర్ కి నలభై కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు లైన్లు ఉన్న దగ్గర ప్రస్తుతానికి సిక్స్ లైన్ గాను, ఇప్పటికే సిక్స్ లైన్స్ డెవలప్ అయి ఉన్న కాడ ఎనిమిది లైన్స్ గాను, యాభై జాతీయ రహదారులకు సంబంధించి మొత్తంగా ఆ రోడ్లకి సర్వీస్ రోడ్లు కంపల్సరీ ఉండే విధంగా ఈ నేషనల్ హైవేలన్నీ డెవలప్ చేయబోతా ఉన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్ లోనే ఈ నేషనల్ హైవే సర్వీస్ రోడ్లతో కలిపి వెయ్యి కిలోమీటర్ల పొడవున రహదారుల కోసంగా నలభై వేల కోట్ల రూపాయలు వ్యయం చేయబోతున్నారు. ప్రధాన నగరాల మధ్య వేగవంతమైన రవాణా ఉండడం కోసం వాహనాలు ట్రాఫిక్ ఇంకా పెరిగినా కూడా సరిపోయే విధంగా ఉండే విధంగా తక్కువ సమయంలోనే ఎక్కువ దూరాన్ని ప్రయాణించగలగడం, పట్టణాల మధ్య సరుకు రవాణా అనుకూలంగా ఉండే విధంగా ఈ జాతీయ రహదారుల విస్తరణ అయితే చేపట్టబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో సరుకు రవాణా విషయంలో ఖర్చులు తగ్గే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ కూడా విశాఖపట్నం నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి మొదలుకొని విశాఖ నగరం, విజయనగరం ఈ మధ్యలో ఉన్నటువంటి జిల్లా కేంద్రాలను కూడా కలుపుకొని విజయవాడతో గుంటూరు, ఒంగోలు కూడా, నెల్లూరు, చెన్నై, చివరిగా చెన్నై వరకు ఈ జాతీయ రహదారి విస్తరించే కార్యక్రమం పెద్ద ఎత్తున అయితే చేపట్టబోతా ఉన్నారు. ఇప్పటికే ఈ జాతీయ రహదారి చాలా ప్రాంతాల్లో మొత్తంగా ఫోర్ లైన్సే ఉంది. కొన్ని ప్రాంతాల్లో సిక్స్ లైన్స్ గా కూడా ఉందని చెప్తా ఉన్నారు. విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాల్లో సిక్స్ లైన్ గాను, కొన్ని ప్రాంతాల్లో చూస్తే ఫోర్ లైన్ గానే ఉంది. అయితే ఆయా ప్రాంతాల్లో యాక్సిడెంట్లు ఎక్కువగా జరగడాన్ని గమనించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ ట్రాఫిక్ జాముల గురించి కూడా ఆలోచన చేస్తా ఉంది. వాహన రహదారి ఎంత పెరిగిందని కూడా అంచనా వేస్తా ఉంది. అందువలన దీన్ని ఇంకా విస్తరించాల్సిన ఆవశ్యకత ఉందని గమనిస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఈ నేషనల్ హైవే ప్రాజెక్టుని పెద్ద ఎత్తున ప్రారంభించడానికి సిద్ధమైతా ఉంది. మొత్తానికైతే ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి గేమ్ చేంజర్ గా చెప్పాలి. ఇది ఒక పెద్ద బెల్ట్ గా చేయబోతా ఉంది. ఇప్పటికే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ వరకే ఆరు వేల కిలోమీటర్ల జాతీయ రహదారి కేంద్ర ప్రభుత్వం అయితే అరవై వేల కోట్ల రూపాయల్ని ఇన్వెస్ట్ చేయబోతా ఉంది. హైదరాబాద్ లోని ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టు వరకు ట్వెల్వ్ లైన్స్ అంటే పన్నెండు లైన్లుగా దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మన అమరావతికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏరియాలో జాతీయ రహదారి కూడా రాబోతా ఉంది. ఆ ప్రాజెక్టు కూడా రావడం పూర్తయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో దశ దిశ ఇందాక మనం అనుకున్నట్టు గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. రాబోయే నాలుగు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ముఖ్యంగా జాతీయ రహదారులు విస్తరించే విధానంలో చాలా మెరుగుపడే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ఎంత పెద్ద ఎత్తునైనా కూడా వెనకాడడం లేదు. ఈ వీడియో చూసిన వారు వారి వారి ప్రాంతాల్లో జాతీయ రహదారులు ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఒకవేళ పనులు చేపట్టుంటే ఎన్ని లైన్స్ గా పెంచుతా ఉన్నారన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలిపితే తెలుగు వారికి ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ నేషనల్ హైవే విషయంలో మరొక అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.